One, two, three, four.
Oil, మిరపకాయలు, ఎర్రగడ్డలు, దాల్చిన చెక్క అవన్నీ వేసాను. ఇప్పుడు టమాటా వేసుకుంటాను. సరిపడే ఉప్పు, అల్లం పేస్ట్ వేస్తాను. ఇదంతా బాగా మసాలాలో యాగల్ల, బాగా మెత్తగా ఉడికితే ముక్క అప్పుడు కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటే ముక్కకు బాగా పడుతుందని. కొత్తిమీర కొంచెం, కొద్దిగా గరం మసాలా పొడి వేసుకున్నాం. చాలు, మూత పెట్టుకున్నామా? మూత పెట్టుకొని బాగా ఉడకనిచ్చి మళ్ళీ తీద్దాం. కొంచెంసేపు ఉండి ఒక 5. కొద్దిగా వాటర్ పోసుకున్నాము. ముక్కలు మునిగేట్టుగా పోస్తే బాగా ఉడకల్ల. బాగా ఉడికింది. ఇప్పుడు ముక్కలు తీసుకొని పక్కన పెట్టుకున్నాం. ఇది అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కారము, కొద్దిగా ధనియాల పొడి. ఇప్పుడు చెప్పు, మిరియాల పొడి. ఇప్పుడు బాగా మరిగిపోయింది, బియ్యం వేసుకున్నాం.
అయిపోయింది, ఇంక దించుకొని తినేదే.